యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మూడవ రోజు మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహాకుంభాభిషేక మహోత్సవాల్లో భాగంగా వానమామలై పీఠం 31వ పీఠాధిపతి మధుర కవి రామానుజజీయర్ ప్రత్యక్ష పర్యవేక్షణలో పంచకుండాత్మక యాగం నిర్వహిస్తున్నారు. ఈ నెల 23 వరకు మహాకుంభాభిషేక సంప్రోక్షణ పూజలు జరగనున్నాయి. 23న శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ దివ్య విమాన స్వర్ణ గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్ఠ జరుగుతుంది. వేద ఇతిహాస పురాణ రామాయణ పారాయణాలతో ఉదయం లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేక అలంకరణ చేసి తిరువీధి సేవలో యాగశాలకు తీసుకువచ్చి చతుస్థానార్చన, మూలమంత్రమూర్తి మంత్రహావనము, నిత్య పూర్ణాహుతి, నివేదన నీరాజన మంత్రపుష్పము, సాత్సుమరై తీర్థ ప్రసాద గోష్ఠి నిర్వహించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు.
వేదాంత ప్రవర్తకాచార్యాణం విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారకాణం శ్రీ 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 శ్రీమత్రిదండి మధుర కవి వానమామలై రామానుజ జీయర్ స్వామినః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం సంకల్పిత పాంచ పాంచ పంచ
భూయాం అగ్నౌ ప్రహృత్య ఆజ్యం సురభిముద్రయా మృతీకృత్య నిధాయ అష్ణౌ దిక్షు.
భూమిరేవావలంబనం
త్వయి ప్రతిపన్నానాం త్వమేవ శరణం విభో.
అంజలిస్త కుసుమాన్ భగవత్పాదమూలే సమర్ప్య
వ్యస్తహస్త ప్రణమే.
సర్వం శ్రీ లక్ష్మీ నారసింహ.
ఈ గోపురానికి బంగారు కిరీటాన్ని స్థాపన చేస్తున్నారు. శిరస్సున్న వారందరికీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి
ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఓం శ్రీయై స్వాహ. ఓం శ్రీం శ్రీయై స్వాహ. శ్రీయై స్వాహ. ఓం శ్రీం శ్రీయై స్వాహ.
అకితవం
పిశాచేభ్యోऽపి దలకారం
యాతుధానే
యాయోపసదం
ఆశిక్షాయై ప్రశ్నినం
ఉపశిక్షాయా అభిప్రశ్నినం.
ప్రవర్తకాచార్యాణాం శ్రీ శ్రీ శ్రీమద్ వానమామలై మధురకవి రామాయ స్వామినః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం సంకల్పిత శ్రీ పాంచరాత్ర శాస్త్ర దివ్యాగమోక్త ప్రకారేణ పాంచాన్నిక పంచకుండాత్మక శ్రీ లక్ష్మీ నారసింహస్వామినః హవనకర్మణి సప్తహోత్రా సప్తధాత్వాయ జంతి సప్తయో నీరా ప్రణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాపం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం ఓం వసోర్గారాభద్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆవహనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే
நாரையூர் நெடுமாலை நாவில் பரவி நெஞ்சில்
శాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద. జరుణ్నిర్వపదే యజ్ఞో వై విష్ణోః
భద్రశైలేశ్రయా పాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతేంద్ర ప్రవణం వందే రమ్యరామాయి மொழி பொருளை மாநிலத்தோர் தேரம் உரைக்கும் சேர் சுயதாமரை காலினை வாங்கே சேலேவார் கிரணாபிவா. ఈ దేవాలయానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి వానమామలై పీఠాధీశ్వరులు ఈ ఆలయానికి ఆచార్యవర్యులుగా జగత్ ప్రసిద్ధి చెందినటువంటి వారు. 31వ పట్టం పీఠాధిపతులు వానమామలై రామానుజ జీయర్ స్వామి వారు. వారి సంకల్పం ద్వారానే ఆలయం జీర్ణోద్ధారణ చెయ్యాలి అనే సంకల్పం కలగగానే మన గత అధికారులు స్వామివారికి బాలాలయం చేశారు. ఆ బాలాలయం జరిగినప్పుడు స్వామివారి యొక్క మంగళాశాసనంతోనే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఆ తరువాత కుంభాభిషేకం జరిగింది, గోపురం ఆలయ ప్రతిష్ఠ జరిగింది. దానికి కూడా స్వామివారి యొక్క మంగళాశాసనమే. ఇప్పుడు స్వర్ణమయ తాపడానికి మహాకుంభాభిషేకానికి మహా సంకల్పం చేసింది వారే. ఆ సంకల్పానికి మంగళాశాసనము జరిగి వైభవంగా జరుగుతున్నది కూడా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనమే. ఆ మంగళాశాసన పూర్వకంగా ఈ కార్యక్రమం మహావైభవంగా జరుగుతుంది. రేపు 23వ తారీఖు నాడు వృషభ లగ్న పుష్కరాంత శుభముహూర్త కాలంలో అనగా 11 గంటల 54 నిమిషములకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో స్వామివారి యొక్క మంగళాశాసనంతో ఈ స్వర్ణమయ గోపురం యావత్ భక్త ప్రపంచానికి కూడా అంకితం చేయబడుతుంది. మనము ఈ కైంకర్యంలో పాల్గొనటం, సేవించడం మన యొక్క పూర్వజన్మ భాగ్య విశేషం. అపురూపంగా జరిగేటువంటి మహా కార్యక్రమం ఈ దేవాలయం ఆచంద్ర తారార్కము ఎప్పటికీ కూడా వానమామలై పీఠాధీశ్వరులే మంగళాశాసనకర్తలుగా స్వామివారు అనుమతించి ఉన్నారు. భాగవతోత్తములందరి యొక్క చిరు కోరిక కూడా అదే. వారి మంగళాశాసనమే ఈ ప్రపంచ సౌభాగ్యంగా మేము భావిస్తున్నాం. స్వస్తి. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి దివ్య మందిరంలో మహావైభవపేతంగా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రయుక్తముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తర వైభవాలతో ఈ దేవాలయానికి సంబంధించినటువంటి మహదాచార్యవర్యులు శ్రీమతిచార్య శ్రీమాన్ పరమహంస పరివ్రాజకాచార్య స్వామివారు శ్రీమద్ వానమామలై మధురకవి రామానుజ జీయర్ స్వామివారి యొక్క మంగళాశాస్త్రపూర్వకముగా స్వీయ నిర్వహణలో మా ప్రధాన అర్చకత్వంలో స్వామివారి యొక్క దివ్య విమాన గోపురానికి స్వర్ణమయం చేయటం జరుగుతుంది. ఇది చరిత్ర చర్వణంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆశ్చర్యపరిచే రకంగా అతి సుప్రసిద్ధము, సుదీర్ఘము, సువిశాలమైనటువంటి ఈ గోపురానికి బంగారు కిరీటాన్ని స్థాపన చేస్తున్నారు. శిరస్సున్న వారందరూ కూడా రాజులు కారు, కిరీటం పెట్టుకున్నవాడు మాత్రమే రాజు. ఆ కిరీటము దేవరాజు అయినటువంటి లక్ష్మీనరసింహస్వామి వారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ ప్రజల భాగ్యోదయ మహద్భాగ్యంగా వారు స్వయంగా విచ్చేసి 23వ తారీఖు నాడు స్వామివారికి కుంభాభిషేకం జరిపించి తెలంగాణ ప్రజలకు కాదు కాదు యావత్ ప్రపంచ భక్తులందరికీ కూడా స్వర్ణమయ విమానాన్ని భక్తులకు అంకితం చేస్తారు. ఇది గొప్పనైనటువంటి అవకాశం. అందులో ఈరోజు మూడవ రోజు. ఈ మూడవ రోజు స్వామివారికి నిత్య పూజా కైంకర్యాలు జరగగానే తిరువీధిగా స్వామివారి యజ్ఞశాలకు వేయించేశారు. చతుర్వేద పురాణ ఇతిహాస దివ్య ప్రబంధ పారాయణాలు, మూలమంత్ర మూర్తిమంత్ర జపాలు యథాప్రకారం కొనసాగుతున్నాయి. ప్రత్యేకంగా ఆ దివ్య విమాన సుదర్శన నారసింహ గోపురానికి ధాన్యాదివాసము, శయ్యాదివాసము అనేటువంటి వైదుష్య కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. సాయంకాలం కూడా విష్ణు సహస్రనామంతో ప్రారంభమవుతాయి. ఉత్సవాలు, యాగాలు అన్నీ కొనసాగుతూ ఉంటుంటాయి. భక్తులందరికీ కూడా మా కార్యనిర్వహణాధికారి పక్షాన మీ అందరికీ స్వాగతం చెప్తున్నాము. ఇంత గొప్పగా జరిగేటువంటి ఉత్సవానికి మా దేవాలయ యావత్ సిబ్బంది కూడా గత 3 నెలలుగా నిరంతరము అవిశ్రాంతంగా కృషి చేసి మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి శ్రీమాన్ భాస్కర్ రావు గారి యొక్క గొప్ప స్ఫూర్తితో శ్రేయోదాయకంగా దేవాదాయ శాఖ కమిషనర్ అయినటువంటి శ్రీ శ్రీధర్ బాబు గారు, ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య గారు, శాంతకుమారి గారు, ఇలా ముఖ్యమంత్రి వర్యులు, ఇలా ప్రజాధికారులు, ప్రభుత్వాధికారులు, ఎందరెందరో మహనీయులు, దాతలు, ఉదారులు అందరి యొక్క సంకల్పానికి వికల్పం లేకుండా ఈ కుంభాభిషేకం ప్రపంచ శాంతికై నిర్వహింపబడుతుంది. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ నల్లందిగ లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.
సూపర్.